అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఖైరతాబాద్ వినాయకుని దగ్గర ఉన్నాము. అండ్ ఇక్కడ దర్శించుకోవడానికి చాలా అంటే రోజుకు కనీసం 20 నుండి 30 వేల మంది ఇక్కడ అటెండ్ అవుతున్నారు. అండ్ వాళ్ళలో కొంతమంది వచ్చినటువంటి వీళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఎక్కడి నుండి వచ్చారు?
అబ్దుల్లాపూర్ మెట్టు.
పేరేంటి?
చిన్మయ.
చిన్మయ. అండ్ నీ పేరు?
సాయి ప్రియ.
సాయి పల్లవి. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
అబ్దుల్లాపూర్ మెట్టు.
ఓకే. అండ్ ప్రత్యేకంగా అక్కడ నుండి ఇక్కడికి రావడానికి రీజన్ ఏమైనా ఉందా?
దేవుడిని దర్శించుకోవడానికి.
ఓకే. అండ్ హైదరాబాద్ లో అన్ని చోట్ల గణేష్ విగ్రహాలు ఉన్నాయి కదా, ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ఖైరతాబాద్ వినాయకుడికి స్పెషాలిటీ ఉంటుంది, అదేంటో తెలుసా?
తెలీదు, బట్ ఈసారి 70th anniversary అన్నారు కదా ఇక్కడ, సో చూద్దాము, బాగుంటుంది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాము.
అండ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, దగ్గర నుంచి చూసాం కదా, బాగుంది.
ఎవరెవరు వచ్చారు?
నేను ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చాం, 4 మెంబర్స్.
ఫ్రెండ్స్ అందరం వచ్చినాం.
అందరు
ఫ్రెండ్స్ అందరం వచ్చినాం.
మీ అందరి ఫ్రెండ్స్ లో మీరిద్దరే కనబడుతున్నారు, అందరు లేరే మరి?
వాళ్ళు రారంట, వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఓకే. అండ్ దేవుడితో ఏం కోరుకున్నారు? ఇంత దూరం నుండి వచ్చారు కదా, దండం పెట్టుకున్నారు, ఏం కావాలని చెప్పేసి?
అందరు బాగుండాలి, చదువు
ఎడ్యుకేషన్.
అందరిలో మేము ఉండాలి.
రావాలి, అందరిలో మనం ఉండాలి, అంతే.
అండ్ మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ రావాలి,
మంచి జాబ్, మంచిగా చదువుకోవాలి, అందరు బాగుండాలి కోరుకున్నాం.
గట్టి కోరుకున్నారు కదా. Okay okay.